పెందుర్తి మండలం పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములు కాపాడేందుకు ఉన్నత అధికారుల ఆదేశాలతో డిప్యూటీ తహసీల్దార్ కార్యస్థాయి స్థాయి అధికారులతో టీంలను ఏర్పాటు చేసి ప్రభుత్వ భూములు కబ్జాలు ఎవరెవరు చేశారో వారిపై కఠిన చర్యలు తీసుకుని రిమాండ్ కూడా పంపుతామని తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్, నేను తహసీల్దార్ పెందుర్తి. గత వారం రోజుల క్రితం నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది తహసీల్దార్గా. అయితే ఈ పెందుర్తి మండలానికి సంబంధించి ఆక్రమణలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే గతంలో గత ఐదు పదేళ్ళలో కూడా చాలా ఆక్రమణలు జరిగి ఉన్నాయి, గెడ్డలు వాటిలో కూడా. దానికి సంబంధించి మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ నోటీసులకు సంబంధించి వాళ్ళు గౌరవ హైకోర్టును కూడా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. వాటి ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటున్నాం. వాటి అన్నిటికి సంబంధించి ఇక మీద కూడా గెడ్డలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ భూములు ఏవైతే మండలంలో ఉన్నాయో వాటి మీద ఎటు వాటి మీద స్ట్రిక్ట్ విజిల్ అయితే పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మండలంలో ఒక నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి టీంకి కూడా ఒక డిప్యూటీ తహసీల్దార్ డిప్యూటీ తహసీల్దార్ స్థాయి అధికారిని ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. సో ప్రతి విఆర్ఓ కూడా ఆ పరిధిలో ఉన్న విఆర్ఓకి డ్యూటీస్ మనం ఖచ్చితంగా ఫిక్స్ చేయడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా సరే ఇమీడియట్ కొత్తగా ఏదైనా ఎంక్రోచ్మెంట్ చేయడం ప్రయత్నిస్తే వాళ్ళ మీద ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద మేము కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. సో అంతేకాకుండా సంబంధిత పోలీస్ శాఖ వారు కూడా సహకారం కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే మన మండలానికి, పెందుర్తి మండలానికి సంబంధించి రీసెంట్గా మనకి కార్మిక నగర్ ఆ ఏరియాలో one sixty three survey number of Chinnamusilivada village ఒకటి ఉంది. సో అక్కడ అయితే మాత్రం రీసెంట్గా కొంతమంది పాకలు వేయడం జరిగింది. అది చెరువు, దాని క్లాసిఫికేషను. సో దాని మీద జిల్లా అధిక జిల్లా అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి పోలీసు ఫోర్స్ కూడా మేము అడగడం జరిగింది. సో వీటన్నిటి ఆధారంగా కూడా తదుపరి చర్య తీసుకుంటామండి. సో ఇక మీద ఎటువంటి అంటే మా వైపు నుంచి మీకు వచ్చే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఎవరు కూడా ప్రభుత్వ భూముల ఆక్రమణ చేపట్టొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఆక్రమణ చేపడితే ప్రభుత్వం ఆ విషయంలో మా పై అధికారులు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండడం జరిగింది. ఏమైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరం కూడా అర్థం చేసుకుంటారని మేము చెప్పడం జరుగుతుంది. లో జరిగిన అన్ని ఆక్రమణలకు సంబంధించి ఒక ఇది ఒక ఎంక్రోచ్మెంట్ సంబంధించి ఒక తయారు చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా కొన్ని చాలా వాటికి సంబంధించి కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నాయి గౌరవ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వద్ద. సో వాటి ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటి తీర్పు ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటాము. రిమైనింగ్ వాటి అన్నిటికీ కూడా ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం నోటీసులు ఇచ్చి డ్యూ ప్రాసెస్లో అన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ మండలానికి సంబంధించి చినముషిడివాడ చినముషిడివాడ రెవెన్యూ పరిధి సుజాత నగర్ ఆ ఏరియాలో కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి. దాంతోపాటు మనకి రూరల్ సంబంధించి జుత్తాడ, వాలిమరక ఈ ఏరియాలో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో వీటి మీద స్పెషల్గా ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ ఈ ప్రధానమైన ఎక్కడైతే గుర్తించామో ఆ ప్రదేశాల్లో. అది ఇంకా మాకు పూర్తి వివరం తెలియదు సార్. దాని మీద దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసాము. సో దాన్ని బట్టి నిజంగా ఒక పూర్వ వాళ్ళకి నిజంగా ఎటువంటి ఇల్లు లేదంటే మనం జిల్లా కలెక్టర్ దృష్టిలో తీసుకెళ్తాం. ఏదేమైనప్పటికీ ప్రభుత్వ భూమిలో ఎటువంటి పట్టా మంజూరు చేయకుండా ఎవరైనా ఆక్రమణ చేయడం, ఎవరు ఎవరు వెళ్ళినా సరే ఆక్రమణ కింద వస్తుంది. ఆక్రమణ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటాయి.
ఇప్పటి వరకు మేము సుజాతన సారీ మన ఏదైతే చిన్నముసలివాడ కార్మిక నగర్లో ఉందో అది ఒకటి గుర్తించడం జరిగింది. అదే దానిపైన one eighty five survey number కూడా అక్కడ కూడా ఒక డెబ్బై వరకు పాకలు గుర్తించడం జరిగింది. అవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్న విషయం అవడం వల్ల కోర్టు ఆదేశాల ప్రకారం పై అధికారుల దృష్టిలో పై అధికారుల దగ్గర నుంచి అనుమతి తీసుకుని ముందుకెళ్తాం. ఈరోజు రీసెంట్గా మనం ఒక ఎంక్రోచ్మెంట్ కూడా తొలగించడం జరిగింది. వన్ ఎయిటీ ఫైవ్ సర్వే నెంబర్లో కొన్ని పాకలు వేయడం జరిగింది. ఆ పాకలు మా రెవెన్యూ సిబ్బంది అంతా ఆ టాస్క్ ఫోర్స్ టీంతో పాటు ఎంటైర్ రెవెన్యూ సిబ్బంది పోలీసు వారి సహకారంతో వెళ్ళి ఈరోజు దగ్గర దగ్గర ఒక ఎనిమిది వరకు పాకలు తొలగించడం జరిగింది.